అంటే 'బిగ్ బాస్' నుంచి ఫస్ట్ కాల్ రాగానే మీ రియాక్షన్?
నేను ఫస్ట్ వెళ్తా అనగానే మా వైఫ్ ఇట్లా చూసి, అసలు నేను 2 రోజులకు ఒకసారి నాన్ వెజ్ తినకుండా ఉండలేను, ఫోన్ లేకుండా ఉండలేను. అమ్మ నాలుగు గోడల మధ్యలో నా పరిస్థితి.
'బిగ్ బాస్' సీజన్ 8 ప్రోమో చూసినప్పుడు మాకు ప్రోమోలో ఈసారి 2 హౌసెస్ ఉండబోతున్నాయి.
నాకు 8 ఇట్లా అడ్డం పెట్టినప్పుడు డౌట్ వచ్చింది నాకు. మా ఏదో ఉందిరా బాబు ఇలా అనుకున్నా.
<laughs> సో, అంటే చాలా మందికి 'బిగ్ బాస్'లోకెళ్తున్నామంటే ఆ యాంగ్జైటీ ఉంటది చూడండి. అట్లా మీకేమన్నా ఉందా?
నేను పోదామా వద్దామా డైలమాలో ఈ డిసిషన్ తీసుకునేంత వరకు నేను నార్మల్గా ఉన్నా. లిటరలీ పోదామన్నప్పటి నుంచి ఈ వెయిటింగ్ పీరియడ్ చాలా డిస్టర్బింగ్ ఉంటుంది. ఈ గ్యాప్లో ఏం చేస్తారంటే ఫ్రెండ్స్ కూడా వచ్చి అరే ఉంటా.
ఆ!
నేను మెంటల్గా ఫీల్ ఫిక్స్ అవుతుంది ఏంది అని అంటే బయట నెగిటివ్ రాని ఏం రాని,
చాలా మంది 'బిగ్ బాస్'కి వెళ్ళిన వాళ్ళు ట్రోల్స్ ఘోరంగా. సో, దాన్నెట్లా తీసుకుంటారు మీరు?
నేను బై డిఫాల్ట్ ట్రోల్స్ని ఎంజాయ్ చేస్తా.
ఓకే.
సో అందుకని పెద్ద పట్టించుకోను. నా ఫ్యామిలీకి చెప్తున్నా బేసిక్గా, మీరు ఆ ట్రోల్స్ చూడకండి వద్దు అని.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఒకటి ఏంటంటే ట్రోల్స్ రెండు ఉంటాయి బ్రో. ఒకటి కొంచెం
సో, ఈసారి 'బిగ్ బాస్'కెళ్తున్నారు కాబట్టి కప్పు కొట్టి రావాలని ఏమన్నా పెట్టుకున్నారా?
100% కప్పు కొడదామని పెట్టుకున్నాను. ఇక ఆ తర్వాత ఇంకెవరైనా క్యాండిడేట్ నన్ను ఇంకెక్కువ గట్టిగా ఇన్స్పిరేషన్ అంటే మొన్న ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ గారు.
అంటే 'బిగ్ బాస్' నుంచి ఫస్ట్ కాల్ రాగానే మీ రియాక్షన్?
నేను ఫస్ట్ హ్యాపీ ఫీల్ అయినా.
హ్మ్.
అంటే లిటరలీ హానెస్ట్లీ రామనాయత్ రిలీజ్ అప్పుడు ఇంకొంచెం ఫేమ్ ఉంటే బాగుండ్రా నాకు అని అనుకున్నా, ఇంకొంచెం ఎక్కువ పోయే జనాలకి అనుకున్న తర్వాత నేను యమ్మ ఏందిరా అనుకుని సెకండ్ సినిమా షూట్ స్టార్ట్ చేసినప్పుడు మాత్రం ఒకటే ఫిక్స్ అయినా, ఈ సినిమా మాత్రం హడావిడిగా రిలీజ్ చేయొద్దు, మంచిగా చేసి పెద్ద బ్యానర్తో వెళ్ళి టైఅప్ అయ్యి, ఎందుకంటే ప్రొడ్యూసర్ కొత్త అతను, ఆయన టిఆర్ఎం అని రమేష్ అతని పేరు, ఆయన కెమెరా రెంటల్స్ ఇస్తూ అట్లా డబ్బు కూడబెట్టుకొని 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 ఆయన ప్రొడక్షన్ చేద్దామని స్టార్ట్ చేసినాడు.
హ్మ్. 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 అవును. ఓకే. హ్మ్. ఓహ్!
సో మనకు రెస్పెక్ట్ ఉంటుంది అట్లాంటి వాళ్ళ పైన.
హ్మ్.
సో ఆయన చేద్దాం అనుకున్నప్పుడు అన్న మంచిగా చేద్దామన్నా అంటే మంచిగా చేద్దామన్నా అని చెప్పి ఇద్దరికి మంచి బాండింగ్ వచ్చింది, స్టార్ట్ చేసినాము.
హ్మ్.
అండ్ కొలాబరేట్ అయ్యి ఇద్దరం కొలాబరేట్ అయిపోయి స్టార్ట్ చేసినాం.
హ్మ్. హ్మ్.
స్టార్ట్ చేసి షూట్ చేస్తూ ఉన్నాము. అప్పుడు మేము ఏమనుకున్నామంటే కొంచెం మనకి ఏదైనా పుష్ దొరికితే చాలా బాగుంటుంది అని ఇంటెన్షన్లో ఉన్నాం.
హ్మ్. హ్మ్.
మేబీ గాడ్స్ గ్రేస్ అనుకున్నా కదా, ఈ 11 years లేని లక్ ఫ్యాక్టర్ మేబీ ఇప్పుడు వచ్చిందేమో అనుకున్నా.
అబ్బా!
ఎందుకంటే అదే మూమెంట్లో నాకు బిగ్ బాస్ ఆఫర్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
సో నేనేమనుకున్నా అంటే చలో నీ అమ్మ ఇదేనేమో ఆ రైట్ ఆపర్చునిటీ, ఇప్పుడు నేను అనుకున్న ఒక ఫేమ్ కావాలని మేబీ దీంతో వస్తుందేమో, let's give my our 100%, ఏ జరుగుతుందో జరుగుతుంది, సినిమాకి హెల్ప్ అయితే చాలనుకొని నేను హానెస్ట్లీ పోదాం అనుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఆ తర్వాత టీంని అడగడం, వాళ్ళు ఓకే అందరూ ఇంట్లో కూడా అందరు సపోర్ట్ చేయడం వల్ల చూస్ చేసుకున్నా.
హ్మ్. హ్మ్. నైస్. నైస్.
సో మేబీ ఈ స్టెప్ ముందుకు తీసుకెళ్ళాలని నాకు చాలా అవసరం, తీసుకెళ్తే నాకు చాలా హెల్ప్ అవుతుంది.
ఆ!
సో చూద్దాం.
సో మీరు 'బిగ్ బాస్' ఇంతకు ముందల చూసారా సీజన్స్ అన్ని?
చూస్తా, కంటిన్యూస్గా చూస్తా అన్ని సీజన్లు.
యాహ్! నైస్. నైస్. రియల్లీ ఇప్పుడు మీరు నెక్స్ట్ అయితే ఇప్పుడు 'బిగ్ బాస్'లోకెళ్తున్నారు.
అవును,
సో యాస్ ఎ డైరెక్టర్‌గా 'బిగ్ బాస్'లోకెళ్ళడానికి ముందల మళ్ళీ ఏదైనా ఒక మూవీ మాకు తీసుకొచ్చి ఇచ్చి ఎళ్తారా? లేకపోతే ఎళ్లి
యాక్చువల్గా నేనేంటంటే ఒక సినిమా షూట్ స్టార్ట్ చేసిన, ఇంకో ఫిలిం.
ఓకే. హ్మ్.
సో ఈసారి ఏంటంటే పొలిటికల్ సెటైర్ అయిపోయింది, నెక్స్ట్ రామ్కామ్ చేద్దామని అనుకున్నా.
హ్మ్. ఓకే.
రామ్కామ్ చాలా తక్కువ వస్తున్నాయి, తెలుగులో రాలేదు ఈ మధ్యకాలంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో లవ్ స్టోరీ కూడా తీస్తే అది కూడా బాగుంటుంది, మంచి మెచ్యూర్డ్ లవ్ స్టోరీ తీద్దామని అనుకొని రాసిన, బాగా వచ్చింది.
హ్మ్.
అండ్ then ప్రొడ్యూసర్కి నచ్చింది, వాళ్ళు సినిమా చేద్దామని అనుకున్నారు, సరే అని చెప్పిన. I mean so మేము ప్రొడ్యూసర్ ఓకే చేసిండు, షూట్ స్టార్ట్ చేసినాము. ఒక 10 days shoot అయిపోయింది.
ఓకే.
యాక్చువల్గా మా ప్లాన్ ఏంటంటే 20 days ఎటెస్ట్ షూట్ చేసి Then back వచ్చినాక మనకి ఆఫర్ కన్ఫర్మ్ అయిపోతే ఇటు వెళ్ళిపోదాము, లేదంటే షూట్ కంటిన్యూ చేద్దాం అనుకున్నాం.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
10-11 days continuous shoot చేసిన తర్వాత చిక్మంగళూరు అటు సైడ్ షూట్ ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళు high alert, red alert, yellow alert మొత్తం ఇచ్చారు జోన్లో.
హ్మ్.
సో ఇప్పుడు రిస్క్ చేయడం తప్పు అనుకొని ఇంకా మేము బ్యాక్ వచ్చేసినాం.
ఓకే.
దానివల్ల స్కెడ్యూల్ బ్రేక్ వచ్చింది.
హ్మ్.
వచ్చిన తర్వాత ఇది కన్ఫర్మేషన్ వచ్చింది. ఇక రాగానే నేను మా టీంని పిలిచిన. ఫస్ట్ నాకు ఇంట్రెస్ట్ ఉంది పోవడానికి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ మా వైఫ్ని, మా ఫ్యామిలీ వాళ్ళని అడిగిన, వాళ్ళు ఫుల్ ఎగ్జైట్ ఉన్నారు, వెళ్ళి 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 అన్నారు.
హ్మ్.
Then నా టీంని అడిగిన, ఎందుకంటే ఇప్పుడు నేను పోతే నేను వెళ్తా ఓకే, 3 months వీళ్ళు వెయిట్ చేయాలి నా కోసం.
అవునవును. హ్మ్.
సో వాళ్ళకి అందరిని అడిగినారా ఇట్లా వచ్చింది ఏంది అని అంటే, వాళ్ళు anything for the betterment of cinema, నీకు కొంచెం పేరు వచ్చినా మన సినిమాకే హెల్ప్ అవుతుంది, సో వెళ్ళన్నా, ఆఫర్ అయితే వదులుకోకూడదు, వెళ్ళండి అని అనగానే ఇక అప్పుడు అగ్రిమెంట్, I mean ఇంటర్వ్యూకి వెళ్ళిపోవడం, వాళ్ళు ఓకే చేయడం అంతే.
హ్మ్. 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 వావ్! సో మీరు ఇన్ని సీజన్స్ చూసారు కాబట్టి మీకు ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరన్నా?
ఇక నాకు ఇద్దరు ఫేవరెట్, ఒకటి నవదీప్ అన్న, రెండోది శివబాలాజీ గారు.
హ్మ్. ఓకే. ఓకే.
శివబాలాజీ గారు, సారీ శివాజీ గారు, మొన్న కంటెస్టెంట్ శివాజీ గారు.
శివాజీ గారు. మొన్న రీసెంట్‌లీ. యాహ్! యాహ్! హ్మ్.
వాళ్ళిద్దరి తర్వాత Sohel to some extent, and last year వీడు యావర్ అని కొత్త క్యాండిడేట్ ఉన్నాడు, చాలా బాగా ఆడారు.
హ్మ్. యావర్. యావర్. యాహ్! యాహ్!
అంటే నాకు ఎందుకో మంచిగా ఆడారు అనిపించింది. ఈ నలుగురు నాకు బాగా నచ్చారు.
హ్మ్. యాహ్!
అండ్ ఈవెన్ ఈ to some extent Adi Reddy కూడా బాగుండే.
హ్మ్.
కాకపోతే ఆదిరెడ్డి చాలా గేమ్ అనాలిసిస్ ఉన్న క్యాండిడేట్ కాబట్టి ఆ బ్రెయిన్ గేమ్ ఆడిండి అనిపించింది.
హ్మ్. హ్మ్.
But to some extent is very good.
Yeah!
Adi Reddy కూడా బాగా ఆడాడు.
కానీ మనకి అందరికి మొబైల్స్ అలవాటయిపోయినాయి బ్రో.
అవును, అరే బ్రో నిజంగా నేను ఇట్లా పిల్లో ఉంటుంది కదా, ఇట్లా పడుకుంటానా, తెల్లారి నేను ఫస్ట్ కళ్ళు తెరకముందే ఇట్లా చెయ్యి ఇట్లా అంటా ఉంటా, ఇట్లా అని ఇట్లా ఫోన్ చూసి ఫస్ట్ టైం ఎంత అయిందా అని చూస్తా.
మొబైల్ లేనిది మనకి డే గడవదు. <chuckles> ఇప్పుడు నెక్స్ట్ టైమ్ ఉండదు.
నేను ఫస్ట్ వెళ్తా అనగానే మా వైఫ్ ఇట్లా చూసి, అసలు ఉంటావా ఫోన్ లేకుండా నువ్వు ఒక్కరోజు అన్నా.
<laughs> ఓకే. మరి ఎట్లా? ఓకేనా?
ఏమో బ్రో, నేను 2 రోజులకు ఒకసారి నాన్ వెజ్ తినకుండా ఉండలేను, ఫోన్ లేకుండా ఉండలేను, ఇంకోటి ఇంట్లో ఎక్కువసేపు ఉండలేను.
<chuckles> ఓకే.
ఇంట్లో ఉన్నా నాకు టీవీలో సినిమా ఏదో ప్లే అవుతూ ఉండాలి, లేదా బయటకు వెళ్ళిపోతా.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మ నాలుగు గోడల మధ్యలో నా పరిస్థితి అర్థమవుతుంది.
<laughs> రియల్లీ అదైతే ఇప్పుడు చూడాలి అసలైన గేమ్.
లిటరల్లీ నేను అందుకే ఒక్క రీజన్కే నేను ఆలోచన, ఏమవుతుందో ఏమో లోపల చూద్దాం పరిస్థితి.
<chuckles> మేము 'బిగ్ బాస్' సీజన్ 8 ప్రోమో చూసినప్పుడు మాకు ప్రోమోలో కొన్ని చూసాం. ఈసారి 2 హౌసెస్ ఉండబోతున్నాయి. అట్లా సంథింగ్ ఒక
నాకు 8 ఇట్లా అడ్డం పెట్టినప్పుడు డౌట్ వచ్చింది నాకు, అదొక్క డౌట్ వచ్చింది ఒకటి.
యాహ్!
ఇంకోటి లాస్ట్ ఇయర్ కన్నడలో తమిళలో దేంట్లో 2 హౌసెస్ పెట్టారు,
యాహ్! యాహ్! నాకు ఈ 8 చూసినప్పుడు నాకు కూడా అదే డౌట్ వచ్చింది.
అడ్డం పెట్టంగానే డౌట్ వచ్చింది. దాంతోపాటు ప్రోమోలా ఒకటేమో ఫుల్ రిచ్ ఉంటుంది, ఇంకోటి ఎడార్లో పడేస్తాడు కదా, మా ఏదో ఉందిరా బాబు ఇలా అనుకున్నా.
యాహ్! యాహ్! <chuckles> ఈసారి అంటే మీకు నాకు తెలిసినంతలో మీరు ఎటెళ్దాం అనుకుంటున్నారు? అంటే ఏమన్నా ఒక చిన్న అనలైసిస్ ఏమన్నా?
నన్నైతే ఎడార్లో పోతున్నా, దరిద్రాలకే ఫస్ట్ పోవాలి, తర్వాత స్వర్గం ఉన్నా లేకున్నా మనకు అలవాటు అయిపోతుంది.
<laughs> ఓకే. హ్మ్.
ఫస్ట్ సుఖానికి ఎత్తుకున్నాం అనుకో, సడన్ గా 7th week లోనో 8th week లోనో తీసుకెళ్ళాలి పడేస్తారు అనుకో, అప్పుడు అసలు తట్టుకోలేము మనం ఇక్కడ సుఖాలు అలవాటు.
హ్మ్. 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 <laughs> అప్పుడు తట్టుకోలేం ఇక్కడ సుఖాలలో. <chuckles> యాహ్!
సో అందుకని ఫస్ట్ అయితే నేను వెళ్తే అలాగే అదే ప్రిఫర్ చేస్తాను నేను ఖచ్చితంగా.
ఆ! తర్వాత సుఖానికి రావచ్చు ప్రశాంతంగా.
ఎగ్జాక్ట్లీ, తర్వాత ఏమైనా చేసుకోవచ్చు బ్రో.
<chuckles>
ఇంకోటి ఇన్ఫినిటీ అన్నదిగా, అంటే ఎవడు బయటకు పోడేమో, మళ్ళీ ఎప్పుడన్నా లోపలికి రావచ్చేమో, ఏందిందో ఉంది అది.
హ్మ్. యాహ్! యాహ్! <laughs>
ఆలోచిస్తే చాలా పెద్ద పెద్దగా ఉంది. అండ్ లాస్ట్ సీజన్ చాలా పెద్ద హిట్ అయింది.
ఓకే. యాహ్! యాహ్!
నేను ఇవన్నీ మైండ్లోకి వచ్చే ఏం గేమ్ అనాలిసిస్ చేయట్లే, నేను బ్లాంక్ వెళ్ళిపోదాం అని ఫిక్స్ అయ్యాను.
హ్మ్. హ్మ్. సో, అంటే చాలా మందికి 'బిగ్ బాస్'లోకెళ్తున్నామంటే ఆ యాంగ్జైటీ ఉంటది చూడండి. అబ్బా! బిగ్ బాస్‌కెళ్తున్నా, బిగ్ బాస్‌కెళ్తున్నా అట్లా మీకేమన్నా ఉందా? <chuckles>
నేను పోదామా వద్దామా డైలమాలో ఈ డిసిషన్ తీసుకునేంత వరకు నేను నార్మల్గా ఉన్నా. లిటరలీ పోదామన్నప్పటి నుంచి ఏందిరా ఇంకా టైం అయితే లేదన్నట్టు నిజంగా బ్రో.
<laughs> హ్మ్.
అంటే ఈ వెయిటింగ్ పీరియడ్ చాలా డిస్టర్బింగ్ ఉంటుంది. వెళ్ళాలి వెళ్ళాలి. ఈ గ్యాప్లో ఏం చేస్తారంటే ఫ్రెండ్స్ కూడా వచ్చి అరే ఉంటావారా నువ్వు అని ఒకడు అడుగుతాడు, మామ ఇట్లా ఈ గేమ్ ప్రకారం ఆడను ఒకటి స్ట్రాటజీ, అరే నాకేం చెప్పగలరా ప్లీజ్ రా, నాకు నార్మల్గా ఏ ఫీలింగ్ లేదు, క్యాజువల్గా ఏదో క్రికెట్ ఆడడానికి పోయినట్టు పోదాం అనుకుంటున్నా, మీరు ఇవన్నీ చెప్పి నన్ను బ్రెయిన్ వాష్ చేసి ఇంకెక్కువ ప్రెషర్ పెట్టకన్నా కానీ ఎవరితో ఇంకేం మాట్లాడట్లే ఎక్కువ.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
సో దీనివల్ల జల్ది జల్ది వెళ్దాం అన్నట్టు ఉంది.
హ్మ్.
So yeah, but end of the day works కూడా కావాలి కాబట్టి.
అవును. హ్మ్. సో, ఇప్పుడు మీరు 'బిగ్ బాస్' ఆల్రెడీ మీరు వెళ్తున్నారు కాబట్టి 'బిగ్ బాస్'లో మీరు వెళ్ళడానికి మిమ్మల్ని మీరు ఎలా మోటివేట్ చేసుకుంటున్నారు? ఎందుకంటే 3 మంత్స్ ఫోన్ ఉండదు కంప్లీట్‌లీ.
అవును అవును,
సో, మిమ్మల్ని మీరు ఎలా మోటివేట్ చేసుకుంటారు?
ఒకటే బ్రో, నేను ప్రతి ఆపర్చునిటీ మనకు లైఫ్లో ఏదో ఒకటి ముందుకు పుష్ చేయడానికే తీసుకొని వస్తుంది.
హ్మ్.
సో నేను ఫిక్స్ అయింది ఏంటంటే నేను కోల్పోవడానికి ఏం లేదు, ఏదొచ్చినా గెలుస్తాం అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అదొక పాయింట్. రెండోది, ఈ ఆపర్చునిటీ రైట్గా యూటిలైజ్ చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పటిదాకా వచ్చిన సినిమాలన్నీ ఏంటి అంటే నా ఒక్కని చేతిలో జరిగేది కాదు, నాతో పాటు మిగతా వాళ్ళందరి ఎఫర్ట్స్ 100% ఉంటేనే అవుతుంది.
హ్మ్.
కానీ ఈ గేమ్ ఓన్లీ నా గేమ్, నా చేతిలో ఉన్న గేమ్.
హ్మ్.
సో నా చేతిలో ఉన్నది 100% నేనే కరెక్ట్ చేసుకోవాలి.
హ్మ్.
ఖరాబ్ చేసుకున్నా నేనే, మంచిగా చేసుకున్నా నేనే.
హ్మ్.
సో డెఫినెట్గా 100% నేను బయట ఎట్లున్నానో ఫస్ట్ నేను ఫేక్ ఉండొద్దు అన్నది నా ఫస్ట్ పాయింట్.
హ్మ్.
బయట ఎట్లున్నామో లోపల అట్లే ఉందాం, ఉండి ఇట్లనే గెలుచుకొని బయటకు వద్దామని ఫిక్స్ అయినా.
హ్మ్. ఓకే.
నేను మెంటల్గా ఫిక్స్ అవుతుంది ఏంది అని అంటే, బయట నెగిటివ్ రాని ఏం రాని సంబంధం లేదు, అదేం ఆలోచించకుండా మనం ఎట్లా ఆడదాం అనుకున్నామో అట్లా ఉందాం, ఇక మిగతా సంగతి దేవునికి వదిలేద్దాం.
హ్మ్. హ్మ్. యాహ్! చాలామంది 'బిగ్ బాస్'కి వెళ్ళిన వాళ్ళు ట్రోల్స్ బాగా విపరీతంగా ట్రోల్స్ అయిపోతారు ఘోరంగా.
ఘోరంగా ఉంటాయి. అవును,
సో, దాన్ని ఎట్లా మీరు అంటే దాన్నెట్లా తీసుకుంటారు మీరు?
నేను బై డిఫాల్ట్ ట్రోల్స్ని ఎంజాయ్ చేస్తా.
ఓకే.
సో అందుకని పెద్ద పట్టించుకోను. నా ఫ్యామిలీకి చెప్తున్నా బేసిక్గా, మీరు ఆ ట్రోల్స్ చూడకండి వద్దు అని.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఒకటి ఏంటంటే ట్రోల్స్ రెండు ఉంటాయి బ్రో. ఒకటి కొంచెం ఎథిక్స్ ఫాలో అయ్యి కామికల్గా ఎంటర్టైనింగ్ చేస్తారు.
హ్మ్.
కొందరు ఏంటంటే కొంచెం వల్గారిటీ ఎక్కువ వెళ్తారు, అవి చాలా ఇరిటేటింగ్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ నా పాయింట్ ఏంటంటే ఇంకా ఎంతమందిని ఆపుతాం, ఆపలేము.
<chuckles> యాహ్!
సో డెఫినెట్లీ అవి పట్టించుకోకుండా ట్రోల్స్ని కూడా పాజిటివ్ వేలోనే ఎంజాయ్ చేసుకుంటాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను చెప్పింది కదా నీకు, నాకు బేసిక్స్ ఆఫ్ యాక్టింగ్ నేర్పించినప్పుడు ఫస్ట్ చెప్పింది టేక్ క్రిటిసిజం. యాక్టర్ అనేటోడు క్రిటిసిజం తీసుకోవాలి. అందుకని మాకు సపరేట్ సెషన్ ఉంటుండే. ఏంటి అంటే ఇద్దరు యాక్టర్లు ఎదురుగా ఎదురుగా కూర్చుంటారు, నువ్వు నన్ను అమ్మ నా బూతులు తిడుతూ ఉండాలి, నేను రియాక్ట్ కాకూడదు.
హ్మ్. ఓహ్!
అట్లా సపరేట్ సెషన్స్ ఉంటుండే మాకు.
<chuckles> నైస్.
నువ్వు ఏమన్నా తిట్టుకో, ఇక నీకు నోటికి వచ్చిన బూతులు తిట్టు, కానీ నువ్వు రియాక్ట్ కాకూడదు.
ఆ! హ్మ్. హ్మ్.
సో అది నేను అది అన్నీ నేర్చుకున్నా కాబట్టి అన్నీ నేను బయట కూడా ఫాలో చేస్తాను, లైట్ తీసుకోను
స్ట్రాంగ్‌గా ఈసారి ఇరగదీసేద్దాం అంటారా <chuckles> 'బిగ్ బాస్'?
అంతే. ఈ ఏముంది బ్రో, ఇప్పుడు మనం ఎంత మంచిగున్నా 100% అందరికి నచ్చాం.
యాహ్!
సో చలో మనకేం మనం ఆడుకుందాం,
యాహ్! హ్మ్. అంతే. సో, ఈసారి 'బిగ్ బాస్'కెళ్తున్నారు కాబట్టి కప్పు కొట్టి రావాలని ఏమన్నా పెట్టుకున్నారా?
100% కప్పు కొడదామని పెట్టుకున్నాను.
హ్మ్. సో, మీరు అంటే మీకు మిమ్మల్ని మీరు వర్కౌట్ చేసుకోవడానికి, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవడానికి మెయిన్ ఎవరైనా పర్సన్ లైక్ ఆర్ ఎల్స్ me wife గారు గాని ఎవరైనా ఉన్నారా? మిమ్మల్ని
ఎస్, నా లైఫ్లో ఫస్ట్ నన్ను మోటివేట్ చేసిన పర్సన్ మా డాడీ.
ఓకే.
ఎందుకంటే తను బిలో పావర్టీ నుంచి వచ్చి వాళ్ళకి చదువుకోవడానికి కూడా ఇబ్బంది అవుతున్న టైం నుంచి ఆయన గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటూ వేరే వేరే పొలం పనులు అట్లాంటివన్నీ చేసుకుంటూ డబ్బు కూడా పెట్టుకొని ఆయన అక్కడి నుంచి బీఎడ్ చేసి టీచర్ అయ్యేదాకా ఆయన స్ట్రగుల్ అయ్యిండు.
ఓకే.
యాక్చువల్గా వాళ్ళ ఉన్న పొజిషన్కి అక్కడ నుంచి టీచింగ్ ఫీల్డ్కి వెళ్ళడం అనేది చాలా పెద్ద టాస్క్ ఆయనకి. అంత రిస్క్ చేసి ఎందుకు వెళ్ళిండంటే ఫ్యూచర్ ఒక జాబ్ ఉంటే సాటిస్ఫాక్టరీగా ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది, పిల్లలకు మంచి లైఫ్ ఇవ్వచ్చు, స్ట్రగ్లింగ్ లైఫ్ ఎందుకు అన్నట్టు వెళ్ళిండు.
హ్మ్.
సో నేను సినిమా అన్నప్పుడు ఆయన ఫస్ట్ పాయింట్ అదే అన్నాడు, నేను కష్టపడితేనే ఆ రోజు ఒక స్టెప్ నేను ఎక్స్ట్రా తీసుకుంటే ఇక్కడికి వచ్చిండ్రా, సో నువ్వు కూడా ట్రై చేయి, నేను ట్రై చేయొద్దని, ఎందుకంటే స్వతహాగా నేనే చేసిన కాబట్టి. కానీ దాని మీద ఫోకస్డ్ ఉండు. కాకపోతే ఆయన ఒక్కటే సజెషన్ ఏమిటంటే మిడిల్ క్లాస్ కాబట్టి ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు చూసి మళ్ళీ వెనక్కి వచ్చేసేయి, ఎందుకంటే లైఫ్ పోయేంత తిరిగి రాదు అని అన్నాడు అన్నట్టు.
హ్మ్.
కానీ ఆ ఒక్క దగ్గర నేను ఇక వెనక్కి తగ్గలే. అంటే 2 ఏళ్ల లోపల 2 ఏళ్లలో నాకు పెళ్లి చూపులు వచ్చింది.
హ్మ్. ఓకే.
వాళ్ళు నన్ను ఎక్కువ అడగలేదు.
హ్మ్.
నేనేందంటే బౌన్స్ బ్యాక్ అవ్వకూడదు, అంటే వెనక్కి వెళ్ళకూడదు.
హ్మ్.
చాలాసార్లు మా మమ్మీ ట్రై చేసింది, మా డాడీ అడగలేదు, మా మమ్మీ రాగదరా వెనకకి ఇంకెన్నేళ్ళు ట్రై చేస్తావు అంటే, నో మమ్మీ ఇప్పుడు నువ్వు ఇట్లా అంటున్నావు, నాతో పాటు స్ట్రగుల్ అవుతున్న వాళ్ళు స్టిల్ ఇంకా కనీసం వాళ్ళు ఎవరో తెలియని వాళ్ళు కూడా ఉన్నారు ప్రపంచానికి, నేను చాలా బెటర్ పొజిషన్లో ఉన్నా, సో కష్టపడితేనే ఏదో ఒకటి వస్తుంది, నువ్వు అట్లా మధ్యలో వదిలేసి వెళ్ళిపోతే దాన్ని సక్సెస్ అన్నారు వద్దు అని చెప్పేసి ఇంకా అట్లే అది అవుతున్నా.
హ్మ్.
ఇక ఆ తర్వాత ఇంకెవరైనా క్యాండిడేట్ నన్ను ఇంకెక్కువ గట్టిగా ఇన్స్పిరేషన్ అంటే మొన్న ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ గారు.
ఆ!
హానెస్ట్లీ అంటే అంత పెద్ద క్రిటిసిజంని తీసుకొని ఎవడు ఎన్ని రకాలంటే బీభత్సమైన ట్రోల్స్ చేసినా వాటిని పట్టించుకోకుండా రియాక్ట్ కాకుండా ఆయన టార్గెట్ ఫిక్స్ చేసి ఆ టార్గెట్ అచీవ్ చేసిండు.
హ్మ్. హ్మ్. 10 ఇయర్స్ టైమ్ పట్టినా yeah!
10 years time, 10 years కష్టపడి, 10-11 years కష్టపడి అచీవ్ అయ్యిండు. అండ్ ఈ 10-11 ఇయర్స్లో చాలా డక్కా ముక్కీలు తిన్నాడు. అండ్ ఆయనకు అవసరం కూడా లేదు, ఫస్ట్ పాయింట్ అవసరం లేదు, ఫుల్ బ్యాక్ సపోర్ట్ ఉంది.
హ్మ్. అవసరం. హ్మ్.
అంతున్నోడే అన్ని చేసిండు, మనకి ఏం లేకుండా మనం ఎందుకు గివ్ అప్ ఇవ్వాలని హానెస్ట్లీ అనుకున్నాను. అందుకని నాకు గెలిచిన రోజు లిటరల్ నేను గెలిచినంత హ్యాపీ ఫీల్ అయ్యి నేను ఒక మంచి ఎమోషనల్ వీడియో ఒకటి చేసుకొని ఇన్స్టాలో పెట్టుకున్నాను.
హ్మ్.
నాకు బాగా నచ్చింది.
యాహ్! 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 హ్మ్. హ్మ్.
అండ్ ఆ జర్నీ ఎవరికైనా ఇన్స్పిరేషన్, మనల్ని ఇన్స్పిరేషన్ మన చుట్టుపక్కలే ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. అవునవును.
సో నా లైఫ్లో ఈ రెండు ఇన్స్పిరేషన్లు మాత్రం అది ఇంకా త్రూ అవుట్ జర్నీ ఉంటాయి అవి నాకు.
హ్మ్.
ఎప్పుడు నేను నెగిటివ్ అయినా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు సక్సెస్ అయ్యారు, మనం కూడా కావాలి అంతే.
సో, మీకెప్పుడన్నా ఇట్లా ఈ కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు బాగా సాడ్ అనిపించి మీకు ఆఫర్స్ రాక, ఇక వద్దు మనకిది ఎళ్ళిపోదాం. నాకిదొద్దు నేనెళ్లి జాబ్ చేసుకుందాం అని ఎప్పుడన్నా అనిపించిందా?
ఎప్పుడు అనిపించలే.
హ్మ్.
ఎందుకంటే నేను చెప్పినా కదా, బ్యాక్ మాకు ఎప్పుడూ మా డాడీ బ్యాక్ ఎండ్ నాకు ఉన్నాడు కాబట్టి అసలు ఎప్పుడు అనిపించలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెనక్కి పోదాం అనిపించలే, కానీ ఏదో చేయాలి ఏదో చేయాలి అనే కసి మాత్రం ఉండే.
హ్మ్.
ఎస్పెషల్లీ ఆ కరోనా ఫేజ్ టైంలో నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను.
హ్మ్.
ఎందుకంటే 2018, 19, 20 3 years స్ట్రెచ్లో జార్జ్ రెడ్డి వచ్చింది, సూపర్ అప్రిషియేట్ చేశారు, కానీ ఆఫర్స్ రాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకురా ఇంత కష్టపడ్డం కూడా ఆఫర్ రాకపోతే మరి ఇంకేం చేయాలరా నేనని డిసప్పాయింట్ అయ్యేటోని.
హ్మ్.
కానీ మనకంటూ టైం వస్తుందిలే అని అనుకొని అట్లా జర్నీ చేస్తాం. పిట్టకథలు చేసిన మళ్ళీ సూపర్ పేరు వచ్చింది, కానీ అయినా అది ముందుకు పోలేదు.
హ్మ్.
సరే మనకంటూ సో అట్లా నాకు నేను సర్ది చెప్పుకుంటూనే వెళ్ళిన ఎప్పటికి కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో టిల్ డేట్ ఇప్పటికి అట్లే ఉన్నా, నెక్స్ట్ కూడా అట్లే ముందుకు వెళ్తా. బట్ మన టైం వస్తుంది ఏదో ఒక రోజు.
యాహ్! సో, ఇప్పుడు 'నాగార్జున' గారిని 'బిగ్ బాస్'లో కలవబోతున్నారు కాబట్టి, ఆయనకి మీ సైడ్ నుంచి ఏమన్నా గిఫ్ట్ లాంటిదేమన్నా తీసుకెళ్ళబోతున్నారా? Any surprise?
అవును బ్రో, కరెక్ట్. అంటే నేను అదేం ఆలోచించలే, అంటే నేను కలుస్తాను ఎగ్జైట్మెంటే ఉంది, కానీ నాగార్జున గారికి ఏమి ఇష్టమో తెలుసుకొని తీసుకొని పోతా ఖచ్చితంగా, హానెస్ట్లీ.
<laughs> <laughs> యాహ్! ఎందుకంటే మీరు ఫస్ట్ బ్యాచ్ అన్నపూర్ణ స్టూడెంట్.
అవును అవును అవును,
సో, మళ్ళీ 10 ఇయర్స్ తర్వాత మళ్ళీ కలుస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ అవును.
సో, ఏమైనా ప్లాన్ చేసి
మంచిగా గుర్తు చేసిర్రు బ్రో, నేను చేస్తా.
<laughs>
నాగార్జున గారికి ఏదో ఒకటి గిఫ్ట్ ఇస్తా, ఖచ్చితంగా ఇస్తా.
ఒక memorable gift.
Memorable gift ఏదో ఒకటి, నా వల్ల అయింది, నా చేతిలో నా వల్ల అయింది ఏదో ఒకటి ఇస్తా.
Yeah! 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 So, ఇప్పుడు మీ ఫ్యామిలీ వాళ్ళంతా ఫుల్ సపోర్ట్. మీ ఫ్రెండ్స్ అందరూ సపోర్ట్. సో, మేము కూడా ఈగర్‌లీ వెయిట్ చేస్తున్నాం. మీరు బిగ్ బాస్‌లోకెళ్ళి మంచిగా సక్సెస్ అయ్యి కప్పు కొట్టి వెనక్కి రావాలని చెప్పి మేము చూస్తున్నాము.
Thank you bro, thank you so much.
So, ఇంకా ఇలాగే మీ డైరెక్షన్‌లో ఇంకా మూవీస్ రావాలి. ఇంకా మంచి మంచి సక్సెస్ అవ్వాలని, మీ లైఫ్‌లో మీకంటూ వెనక్కి తిరిగి చూసుకుంటే ఇది నేను అని చెప్పేటట్టు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే and all the best and congratulations bro.
Thank you bro, thank you, thank you so much, thank you.
Thank you. Yeah! చూసారు కదా! ఇది అభయ్ నవీన్ గారి ఒక స్టోరీ. అలాగే ఇప్పుడు బిగ్ బాస్‌లోకి వెళ్ళబోతున్నారు కాబట్టి ఆయన ఎంత ఎక్సైటెడ్, ఎంత క్యూరియాసిటీగా వెయిట్ చేస్తున్నారో. సో, మళ్ళీ ఆయన్ని ఆఫ్టర్ బిగ్ బాస్ మళ్ళీ ఒకసారి మళ్ళీ ఇంటర్వ్యూ చేద్దాం.
Hi, this is Dimple Hayati. Please subscribe to indiaglitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి indiaglitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to indiaglitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe indiaglitz Telugu.